దేనికైనా ఓ లిమిట్ ఉంటుంది. అది దాటనంత వరకు ఓకే, కానీ ఒక్కసారి ఆ లిమిట్ దాటితే మాత్రం నిర్మాతలకు కంగారు ఖాయం. ఇండస్ట్రీలో కొందరు మిడ్ రేంజ్ హీరోల విషయంలో ఇదే జరుగుతోంది. కథపై నమ్మకమో ఏమో తెలియదు కానీ మార్కెట్ కంటే డబుల్ ఖర్చు పెడుతున్నారు నిర్మాతలు. మరి ఏంటా సినిమాలు, ఎందుకంత రిస్క్ తీసుకుంటున్నారు? ఇది వాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
స్టార్ హీరోలపై 200 కోట్ల బడ్జెట్ కాదు, ఇంకా ఎక్కువే పెట్టినా నిర్మాతలకు టెన్షన్ ఉండదు. ఎందుకంటే వాళ్ల మార్కెట్ ఆ స్థాయిలో ఉంటుంది కాబట్టి. కావాలంటే ప్రభాస్ సినిమాలే తీసుకోండి, ప్రతి సినిమాను 400 కోట్లతో తీస్తున్నారు. అయినా కూడా థియేట్రికల్ పక్కన పెడితే ముందు డిజిటల్ శాటిలైట్ తోనే 350 కోట్లు వసూలు చేస్తున్నది. మిగిలిన స్టార్ హీరోలకు కూడా అంతే. బాహుబలి తరువాత స్టార్ హీరోలకు బడ్జెట్ ఇష్యూస్ కనిపించట్లేదు. ఈ ధైర్యంతోనే మిడ్ రేంజ్ హీరోల సినిమాలపై కూడా భారీగా ఖర్చు పెడుతున్నారు. తాజాగా సాయిధరమ్ తేజ్, కొత్త దర్శకుడు రోహిత్ కాంబోలో హనుమాన్ నిర్మాతలు ఓ సినిమా చేస్తున్నారు. దీని నెక్స్ట్ స్కెడ్యూల్ కోసం 12 ఎకరాల్లో సెట్ వేశారు. తేజ్ కెరియర్ లోనే బిగ్గెస్ట్ బడ్జెట్ సినిమా ఇది. నాని సైతం హిట్ 3 కథపై నమ్మకంతో 70 కోట్లకు పైగానే ఖర్చు చేస్తున్నారు. ఈ సినిమాకు ఈయనే నిర్మాత కూడా. శ్రీకాంత్ ఓదెలతో చేయబోతున్న సినిమా బడ్జెట్ 100 కోట్లకు పైగానే ఉండబోతోంది. దీని ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా మొదలైపోయింది. దసరా సరిపోదా శనివారం 100 కోట్ల క్లబ్ లో చేరిన తరువాత నానిపై ఎంతైనా పెట్టే ధైర్యం చేస్తున్నారు నిర్మాతలు. హనుమాన్ తరువాత తేజ సజ్జపై బడ్జెట్ భారీగానే పెడుతున్నారు నిర్మాతలు. మిరాయ్ బడ్జెట్ 50 కోట్ల వరకు ఉండబోతోంది. నాగచైతన్య తండేల్ బడ్జెట్ 80 కోట్లకు పైగానే ఉంది. చైతు మార్కెట్ కంటే డబుల్ బడ్జెట్ ఇది. ఇక విజయ్ దేవరకొండ, గౌతమ్ తిన్ననూరి సినిమా బడ్జెట్ 100 కోట్లకు పైగానే ఉంది. మొత్తానికి కథ బావుంటే బడ్జెట్ సమస్యే కాదిప్పుడు.